ఔటర్ రింగ్ రోడ్లో ప్రమాదానికి కారణమైన ట్యాంకర్ డ్రైవర్ తాగి నడిపినట్లుగా గుర్తించారు పోలీసులు. కృష్ణా జిల్లాకు చెందిన డ్రైవర్ ప్రశాంత్ కుమార్ ను అదుపులోకి తీసుకున్నారు. ప్రమాదంలో మృతి చెందిన మనీషా, చంద్రతేజ డెడ్ బాడీలను పోస్టుమార్టం కోసం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
Telangana state police academy Appa junction లోని ఔటర్ రింగ్ రోడ్ పై వాటర్ ట్యాంకర్ బీభత్సం సృష్టించింది. ఆగి ఉన్న కారుని ఢీకొనడంతో ఈ ప్రమాదంలో ఇద్దరు యువతి యువకులు మృతి చెందారు. ప్రస్తుతానికి మనము ఔటర్ రింగ్ రోడ్ పై ఘటనా స్థలం వద్ద ఉన్నాము. ఒకసారి కనుక గమనించినట్లయితే ఇక్కడే స్విఫ్ట్ డిజైర్ అలాగే నెక్సాన్ రెండు కార్లలో యువతి యువకులు ఔటర్ రింగ్ రోడ్ పై ఇక్కడ ఆగి వారు ఫొటోస్ దిగుతా ఉన్నారు. ఈ క్రమంలో వెనుక నుంచి దూసుకు వచ్చిన వాటర్ ట్యాంకర్ ఒక్కసారిగా డిజైర్ స్విఫ్ట్ డిజైర్ కార్ని ఢీకొట్టడంతో ఫోటోలో దిగుతున్న యువతి యువకులు ఎవరైతే ఉన్నారో ఈ లైన్ క్రాస్ చేసి బయటకు వచ్చారో ఆ యువకులపై నుండి వాటర్ ట్యాంకర్ దూసుకు వెళ్ళింది. స్పాట్ లోని వారు మృతి చెందారు. వాటర్ ట్యాంకర్ ఆగకుండా మరొక కార్ని అంటే నెక్సాన్ కార్ సమీపంలోనే ఉంది, దాన్ని కూడా ఢీకొట్టి వాటర్ ట్యాంకర్ ఎస్కేప్ అవుతున్న క్రమంలో వీరు వెంబడించి వాటర్ ట్యాంకర్ డ్రైవర్ ని పట్టుకొని పోలీసులు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలం చేరుకొని వాటర్ ట్యాంకర్ ఎవరైతే డ్రైవర్ ఉన్నారో అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇక వీకెండ్ కావడంతో వీరంతా కూడా ఎయిర్పోర్ట్ కి వెళ్ళి అక్కడ ఒక ఫుడ్ కోర్ట్ కు వెళ్ళిన తర్వాత అక్కడ అల్పాహారం తీసుకొని వాళ్ళు రిటర్న్ తిరుగు ప్రయాణంలో ఔటర్ రింగ్ రోడ్ పైకి వచ్చారు. ఔటర్ రింగ్ రోడ్ పైకి వచ్చిన క్రమంలోనే మనీషా అలాగే ఎవరైతే చంద్రతేజ ఉన్నారో వారిద్దరు కూడా ఘటనా స్థలంలోనే మృతి చెందారు. ఇక ఎక్కడైతే ఘటనా స్థలం నుంచి పోలీసుల సమాచారం చేరవేయగానే వెంటనే ఘటనా స్థలం చేరుకున్న పోలీసులు రెండు ఇద్దరు మృతదేహాలను ప్రస్తుతం అయితే పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా మార్చరీకి షిఫ్ట్ చేశారు. అయితే ఈ ప్రమాదంలో మరొక కారులో ఉన్న ఎవరైతే యువతి యువకులు ఉన్నారో వారు త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారని చెప్పాలి. వాటర్ ట్యాంకర్ ఆగకుండా నెక్సాన్ కార్ అంటే సమీపంలోనే మరొక కారు ఆగి ఉంది, దాన్ని కూడా ఢీకొడుతూ ఆ వాటర్ ట్యాంకర్ ముందుకు వెళ్తున్న క్రమంలో వారు వెంబడించి వాటర్ ట్యాంకర్ డ్రైవర్ ని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇటు పలువురు ఎవరైతే గాయాలయ్యాయని తెలుస్తా ఉందో ప్రస్తుతం అయితే వారైతే అవుట్ ఆఫ్ డేంజరస్ గానే తెలుస్తుంది. వారు కూడా త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. ఇక మృతదేహాలు మాత్రం ప్రస్తుతం పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా మార్చికి షిఫ్ట్ చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే నార్సింగ్ పోలీసుల అదుపులో బీభత్సం సృష్టించిన వాటర్ ట్యాంకర్ డ్రైవర్ అయితే అదుపులోనే ఉన్నాడని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ రాకేష్ తో కిరణ్, NTV, హైదరాబాద్.